మిథున రాశివారు జాగ్రత్తగా ఉండండి. మరొక 48 గంటల్లో ఒక స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మిథున రాశి వారి జీవితంలో ఏ విధంగా ఈ క్షణం ఉండబోతోంది, మరొక 48 గంటల్లోనే ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి ఊహించని ఫలితాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ప్రార్థన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు అందిస్తుంది. మరొక 48 గంటల్లోనే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించని పరిణామాలు మీరు ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండండి. మరొక 48 గంటల్లో ఒక స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయడానికి ఆలోచనలో ఉందండి. ఏ విధంగా మీ జీవితాన్ని నాశనం చేయాలి అని ఆ స్త్రీ ఆలోచిస్తూ ఉంది. మీరు ఆ స్త్రీ నుంచి మీరు బయటపడినట్లయితే కనుక మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఆ స్త్రీ కారణంగా కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు ఆచితూచి ముందడుగు వేయాలి. మీరు అన్ని విషయాల్లో కూడా ఈ సమయంలో చాలా ఆచితూచి వెళ్ళాల్సి ఉంటుందండి. ఆర్థికంగా మీకు ఈ సమయం శుభప్రదంగానే ఉంటుంది. ఉత్సాహంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు కూడా. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఒక్క వార్త కూడా మీరు వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అనేది కూడా పెరగవచ్చు. బంధుమిత్రులకు మంచి సానుకూల స్పందన అనేది ఉంటుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలైన ఫలితాలను అందిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారి జీవితం చాలా వరకు కూడా వీరి కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుంది. మిథున రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో ఆ స్త్రీని మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి గడియలు, అంటే మీకు అదృష్టకరమైనటువంటి గడియలు అయితే ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి 2025 చాలా అనుకూలంగానే ఉంటుందండి. కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి 2025 సంవత్సరం వీరి గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉంది, గ్రహాల ప్రభావం వీరి మీద ఏ విధంగా పడబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2025 మిథున రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మే నెల నుండి జన్మరాశి యందు సంచరించడం, శని 10వ స్థానమునందు సంచరించడం, రాహు మే నుండి భాగ్యస్థానమునందు, కేతువు మే నుండి తృతీయ స్థానమునందు సంచరించడం చేత మిథున రాశి వారికి 2025 సంవత్సరం మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి జన్మగురుని ప్రభావము చేత పనులు యందు కొంత చికాకులు, సమస్యలు అధికం అవ్వవచ్చు. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు కూడా అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించడం చాలా మంచిది. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహములు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబమునందు కలహాలు కూడా ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ద్వితీయార్థం కొంత శుభ ఫలితాలు అయితే కలిగే సూచనలు ఉన్నాయి. మిథున రాశి విద్యార్థులకు ఒత్తిళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయము. ఈ మిథున రాశి రాజకీయ నాయకులకు అయితే ఈ సమయం అసలు అనుకూలంగానే లేదు. ఈ మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వ్యాపారస్తులకు మధ్యస్థము నుండి అనుకూల ఫలితాలు అధికంగా ఉంటాయి. ఒత్తిళ్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రుణభారము అధికంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని సూచన. కోర్టు వ్యవహారాలు చికాకులు కలిగించేటటువంటి సమయంగా చెప్పవచ్చు. హాస్పిటల్ ఖర్చులు వంటివి కలిగే సూచనలు ఉన్నాయి. చర్మగురుని ప్రభావము చేత ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. బీపీ, షుగర్, హార్ట్కు సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే సూచనలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణము, వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు.
మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి వీరు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి చాలా విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.